Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే ఈరోజు ఒక చీరకి కుచ్చులు ఎలా వేయాలి ఏంటి అనేది చెప్తున్నానండి. అంటే ఈ కుచ్చులు ముందలగానే మనం చుట్టు పెట్టుకోవాలి. ఒక చీరకి డైరెక్ట్గా కుట్టేదానికంటే కూడా డైరెక్ట్గా ముందరగానే ఇట్లా కుచ్చులు పెట్టుకోవాలన్నమాట. అది ఎలాగనేది చూపిస్తున్నాను. నేనైతే ఇక్కడ ఒక తాడు తీసుకుంటున్నానండి. అంటే ఇదైతే మన బ్యాక్ ఉంటుంది కదా, దానికి వేసుకునేది అనమాట. ఇది బయట దొరుకుతుంది కదా. నేనైతే అది పాత బ్లౌజ్కి ఉన్నది నేను కట్ చేసుకొని ఇట్లా యూజ్ చేసుకుంటున్నాను. నేను ఇట్లా బయట మీకు స్ట్రాంగ్గా ఏదన్నా ఇట్లా తాడేమన్నా ఉంటే పెట్టుకోండి. ఇట్లా స్ట్రాంగ్గా కట్టుకోవాలండి చైర్కి. నేనైతే ఇట్లా చైర్కే కట్టుకుంటాను. మీకు ఏదన్నా ఇంకా వేరే ఏదైనా ఆప్షన్ ఉంటే అట్లా చేసుకోండి. నాకైతే చైర్ కంఫర్ట్ అనిపించింది. నేను కింద కూర్చొని కూడా వేసుకోవటానికి కంఫర్ట్గా ఉంటుంది. సో నేను ఇట్లా పెట్టుకుంటాను. ఇది వచ్చేసి ఉచ్చుముడి వేసుకుంటే మనకు బెటర్ అండి. తర్వాత తీసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. అలానే ఇట్లా బాగా స్ట్రాంగ్గా గట్టిగా అంటే లూజ్గా లేకుండా కట్టుకోవాలన్నమాట. అట్లానే మనం ఇప్పుడు నీడిల్కి జరీ దారం కూడా ఎక్కించుకోవాలండి. జరీగా దారం వచ్చేసి నేను 4 లైన్స్ తీసుకుంటాను. కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది, ముడి అనేది జారిపోకుండా ఉంటుంది అని చెప్పేసి నేనైతే 4 లైన్స్ తీసుకుంటాను. అది కూడా చిన్న సూదికే ఎక్కిస్తానండి, ఎక్కువ జరీ వేస్ట్ అవ్వదు. పెద్ద సూదికి ఎక్కిస్తే లాస్ట్లో కొంచెం ఎక్కువగా ఉన్నా సరే సూది తిరిగి మళ్ళీ రావటానికి స్పేస్ లేక ఆ జరీ వేస్ట్ అయిపోతుంది. సో నేను చిన్న సూదినే ప్రిఫర్ చేస్తాను ఎక్కువ దీనికి కూడా. చిన్న సూది అంటే మరీ ఇట్లా వంగిపోయేది కాదండి, చిన్నగానే ఉన్నా కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది ఆ నీడిల్స్. ఇట్లా కట్టుకున్న తర్వాత మనం చుట్టు పెట్టుకున్న ఈ దారాలు ఇట్లా ఎక్కడ చిక్కులు అనేది లేకుండా సమానంగా ఇట్లా వేలతో అంటూ ఉండాలండి. ముళ్ళు ఏం లేకుండా ఉంటాయి. అప్పుడైతే మంచిగా మన కుచ్చు అనేది నీట్గా వస్తుంది అనమాట. మనం సమానంగా ఇట్లా వేళ్ళతో సరి చేసుకుంటూ అంటే ఇట్లా సరి చేసుకుంటూ అనాలండి. మన కుచ్చు అనేది నీట్గా రావాలి. ఫస్ట్ చూడటానికి చాలా నీట్గా ఉంది, బాగుంది అని చూడగానే తెలిసిపోవాలి. అట్లా చేసుకోవాలన్నమాట. అయితే నేను ఈ దారాలు ఎలా చుట్టుకున్నాను ఏంటి అనేది మనకి ముందు వీడియోస్లో నా దగ్గర చీర కుచ్చుల మిషన్ వీడియోస్ ఉన్నాయండి. మీకు కావాలనుకుంటే వాళ్ళది డిస్క్రిప్షన్లో వాళ్ళ నెంబర్ కూడా ప్రొవైడ్ చేశాను. ఆ వీడియోస్ దగ్గర ఒకసారి వెళ్ళి ఆ వీడియోస్ని కూడా చూడండి. ఎట్లా చుట్టుకున్నాను, ఒకసారి చుట్టుకుంటే సరిపోతుందా అనేది ఇవన్నీ కూడా ఆ వీడియోస్లో ఉన్నాయి. మీకు కావాలనుకుంటే వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. అట్లానే నేను ఇది సూది కూడా ఎట్లా వేస్తున్నాను ఏంటి అనేది ఒకసారి గమనించండి. ఇది రెండో కుచ్చు వచ్చినప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను జరీ దారం ఎట్లా వేస్తున్నాను ఏంటి అనేది. నేను డైరెక్ట్గా నీడిల్కి పెట్టేసి ఇట్లా చుట్టేసేదంతా నాకు రాదండి అసలు. కొన్ని వీడియోస్లో చూశాను వేరే వాళ్ళవి, ఇట్లా మన క్రోషా నీడిల్కి పెట్టేసి జరీ దారంతో చుట్టేస్తూ ఉన్నారు. నాకు అసలు ఆ ముడి ఎట్లా అనేది ఎట్లా ఉంటుంది ఊడిపోకుండా అనేది కూడా అర్థం కావట్లేదు నాకు. అది లూజ్గా నేను కూడా ట్రై చేశానులేండి, అది లూజ్గా అనిపించింది. చూసారా, ఇట్లా వేళ్లతో సమానంగా అనుకోవాలి. సమానంగా అనుకొని మన ముళ్ళు ఉన్నా కానీ వేళ్లతో తీసేసుకోవాలి. నీట్గా వచ్చేస్తాయండి త్వరగానే, కాటన్ థ్రెడ్స్ లాగా ముళ్ళు పడిపోవు ఇది. చూసారా, ఇట్లా మిడిల్లో సూదిని ఇటు సైడ్ నుంచి ఇటు సైడ్కి లాగేయాలండి. కొంచెం ఉంచుకొని వేళ్ల సహాయంతో ఇట్లా అట్టు పెట్టేసుకోవాలి అక్కడ. తర్వాత ఇట్లా కింద నుంచి తీసుకొని ఇట్లా ఒక ముడి వేసుకుంటే సరిపోతుంది. అట్లా 3 టైమ్స్ ముళ్ళు వేసుకోవాలండి. 3 టైమ్స్ వేసుకుంటే సరిపోతుంది, అప్పటికే స్ట్రాంగ్గా అయిపోతుంది. ఆ తర్వాత పైనుంచి ఇట్లా కిందకి నీడిల్ని తీసుకొచ్చామంటే ముడి పడిపోతుంది, ఇంకా గట్టిగా ఉంటుంది అసలు, చాలా స్ట్రాంగ్గా అట్లా ఉంటుంది. జరీ దారం కూడా అసలు మనకి ఎక్కడా కూడా లూజ్గా ఉంటాం కానీ అట్లా ఏముండదు. చూసారా, ఇట్లా మీతో మాట్లాడుతూనే కుచ్చులు ఫాస్ట్ ఫాస్ట్గా వేసేస్తున్నానండి. నాకు మామూలుగా ఇవి ఒక చీరకి సరిపడినంత వేసుకోవటానికి ఇట్లా చీరకి పెట్టి నాకు 40 మినిట్స్ టైం పడుతుందండి. ఇక ఎప్పుడన్నా ఇట్లా వీడియోస్ తీస్తూ మీకు అంటే నేను ఫోన్ అంతా సెట్ చేసుకోవాలి కదా, ఇలా చేసుకుంటూ చెప్పాలంటే 1 అవర్ పడుతుంది. నేను ఒక్కదాని చీరల వాటికి వేయాలంటే ఒక 40 మినిట్స్లో ఇట్లా ఇవన్నీ వేసేస్తాను, 2 కలర్స్ కూడా. ఓకేనండి. ఇప్పుడు బాగా వర్షాలు పడుతున్నాయి కదా, బయట వరదలు అసలు చాలా విభత్సంగా ఉన్నాయి అసలు. ముందు వీడియోస్లో కూడా నేను ఒక వీడియోలో కూడా చూపించాను బయట మాకు ఎలా ఉంటే ఏందనేది. మా ఊర్లో చాలా వరదలు అయితే బాగా వస్తున్నాయండి అసలు, చాలా ఘోరంగా ఉంది పరిస్థితి బయట. అయితే ఈ గొడవలో కూడా ఎవరి గోల వాళ్ళది అన్నట్టు bigg BOSS షోని మాత్రం అస్సలు వదిలిపెట్టట్లేదు. అందరు కూడా దాన్ని కూడా ట్రోల్ చేస్తూనే ఉన్నారు సోషల్ మీడియా నుంచి. అయితే ఈసారి చాలా మటుకు కొంచెం కొత్త వాళ్ళే వచ్చినట్టు అనిపించారండి. ఎవరో నాకైతే వాళ్ళలో గట్టిగా ఒక ముగ్గురు నలుగురు తెలుసు. అది కూడా నేను అసలు సీరియల్స్ చూడలేండి, ఎప్పుడన్నా ఇవి ఏమైనా చూస్తుంటే యాడ్స్లో వస్తాయి కదా, వాటిల్లో కనిపించే హీరోస్ అట్లా నాగపంచమిలో హీరో అనుకుంటా అతను, ఒక అతను అట్లా చాలా తక్కువ మంది తెలిసిన వాళ్ళు వచ్చారనిపించింది. అట్లానే కృష్ణ ముకుంద మురారిలో హీరోయిన్స్ ఇద్దరు వచ్చినట్టున్నారు, వాళ్ళిద్దరు కూడా. అయితే చాలా మటుకి కొత్త వాళ్ళుగా అనిపించారు. కానీ నిన్న చేసిన ఎపిసోడ్లో మాత్రం, నిన్న యాక్టివిటీస్లో మాత్రం నైనిక చాలా బాగా పర్ఫామ్ చేసింది. తను అసలు తాడుని హోల్డ్ చేసి పట్టుకోవటంలో కానీ, అట్లానే ఇవి క్యాప్స్ అన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టడంలో కానీ నిజంగా చాలా బాగా పర్ఫామ్ చేసింది అసలు. తను భలే లేడి పిల్లలాగా ఎటంటే అటు వంగిపోతూ స్ట్రెచబుల్గా భలే చేసింది తను. అలానే ఇప్పుడు చీఫ్స్గా నిఖిల్, అలానే నైనిక, యష్మి వీళ్ళ ముగ్గురు ఎంపికయ్యారు. చూడాలి ఈరోజు వీడియోలో ఎలా ఉంటుంది ఏంటి అనేది. అలానే నేను లైవ్ కూడా చూస్తుంటానండి. అయితే నాకు అర్థం కాని విషయం ఒకటి ఉంది ఇందులో. నిన్న ఎపిసోడ్ 9:30 to 10:30 వరకు ఎపిసోడ్ కదండి మనకి. అయితే ఎపిసోడ్లో మనకి ముగ్గురిని అంటే తీసేయాలని చెప్పారు కదా, యష్మిని కాక మిగతా ముగ్గురిని తీసేశారు వాళ్ళు. దానికి సంబంధించిన ఆర్గ్యుమెంట్ అంతా చాలా జరిగింది ఒక పావు గంట వరకు, 10:30 వరకు. అయితే ఇది వాళ్ళు మాట్లాడటము, నన్ను ఎందుకు తీసేశారు, ఎందుకు కారణాలని, తర్వాత ఆర్గ్యుమెంట్స్ చాలా చాలా వచ్చినాయి. ఓకే, ఇదంతా అయిపోయింది. నేను ఆ ఎపిసోడ్ అయిపోయింది. సరే లైవ్లో ఏం చేస్తున్నారో చూద్దామని చెప్పేసి నేను మళ్ళీ లైవ్కి వెళ్ళా. లైవ్కి వెళ్తే ఇదే సీను, ఆర్గ్యుమెంట్ సీనే ఇంకా స్టార్ట్ అవ్వలేదు అక్కడ కనీసం. ఫస్ట్ వాళ్ళది కొలాప్స్ చేస్తారు కదా వాళ్ళ డ్రీమ్స్ అవి, అది వాళ్ళు ఇంకా స్టార్టే చేయలేదు. అంటే ఏంటో అర్థం కాలేదు. అంటే ఇక్కడ లైవ్ ఇక్కడ ఇంకా స్టార్టే అవ్వలేదు వాళ్ళ ఆర్గ్యుమెంట్, కానీ ఇక్కడ ఎపిసోడ్కి వచ్చేసే మాత్రం అదంతా అయిపోయింది, ఆర్గ్యుమెంట్స్ అంతా అయిపోయింది, ఇక ఎపిసోడ్ లాస్ట్కి అయిపోయింది, ఇక క్లోజ్ చేసేసారు. లైవ్లో జరగలేదు కానీ ఇక్కడ అయిపోయింది. అదే అర్థం కాలేదు నాకు అసలు. అంటే మనకి లైవ్ తప్పిస్తున్నారా, లేకపోతే లైవే మనకి వన్ డే తర్వాతది మనకి ఇస్తున్నారా, వన్ డే అయిపోయిన తర్వాత ఆ లైవ్ మనకి ఇస్తున్నాడా అనేది నాకు అర్థం కాలేదు ఈ మా టీవీలో మాత్రం అసలు. కానీ అందులో ఎపిసోడ్ మాత్రం ముందర జరిగిపోయింది వచ్చేస్తుంది. నాకు ఇది అర్థం కాలేదు. మీరు ఎవరికైనా తెలిసినట్టయితే నాకు కొంచెం కామెంట్ చేయండి. ఇదే చాలా కన్ఫ్యూజన్గా ఉంది నాకైతే. చూద్దాము, ఎవరికైనా తెలుసుంటే మాత్రం మీకు చెప్పండి. రాష్ట్రంలో ఇన్ని గొడవలు ఉంటే నీకు bigg BOSS కావాల్సి వచ్చిందా అని మాత్రం అనుకోకండి. ఎవరి గోల వాళ్ళదే అన్నట్టు ఒక పక్క అవి జరుగుతూనే ఉంటాయి. అవి మనం చేయగలిగేది ఏం లేదు, ఏదో జస్ట్ చూస్తుంటాము అంతే. అప్పుడప్పుడు లైవ్ కూడా చూస్తుంటాను. ఇంత జరిగింది కానీ లైవ్లో వచ్చేటప్పటికి ఆర్గ్యుమెంట్ మనకి ఎపిసోడ్లో ఏం చూపించారు, వాళ్ళది కొలాప్స్ చేయగానే అతను ఫస్ట్ కొలాప్స్ చేసిన అతని పేరు కూడా నాకు సరిగ్గా గుర్తు రావట్లేదు. సడన్గా లేచి ఎందుకు వై నాదెందుకు పగలగొట్టేశారని చెప్పేసి అన్నారు కదా. కానీ లైవ్కి వచ్చేటప్పటికి అసలు తను అంత త్వరగా ఏం రియాక్ట్ అవ్వలేదు. అది కొలాప్స్ చేసిన తర్వాత ఒక 10 మినిట్స్కో 15 మినిట్స్కో తర్వాత, అది కూడా పక్కన వాళ్ళు ఎవరో ఇద్దరు ముగ్గురు అడిగారు, ఏంటి నీకు ఇది ఓకేనా, వాళ్ళు పగలగొట్టేస్తున్నా నీ డ్రీమ్స్ కొలాప్స్ చేస్తున్నా కానీ నీకు ఓకేనా, నువ్వేం మాట్లాడవా అని వాళ్ళందరూ కొంచెం ఎంకరేజ్ కాదండి, అది రెచ్చగొట్టారనమాట. ఒకటి రెచ్చగొట్టారు. అట్లా రెచ్చగొట్టిన తర్వాత అతను సడన్గా రియాక్ట్ అయ్యాడు. ఇవన్నీ ఏంటో చాలా ఇదిగా అనిపించిందని. సర్లేండి, చూద్దాం ఈరోజు ఎపిసోడ్ ఎలా ఉంది ఏంటి అనేది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలానే ఈ చీర కుచ్చులన్నీ కూడా అయిపోవచ్చినాయి కదండి నావి. అంటే ఇవి మీ క్లాస్లో మళ్ళీ అయిపోయింది ఏంది చూపిస్తాను నేను మీకు. ఈ వీడియో వచ్చేటప్పటికి నేను చీర కూడా వేసేసే ఉంటానండి ఆల్రెడీ. నేను ఈ చీర కుచ్చులు కూడా ఏ మోడల్ వేస్తున్నాను, ఏ డిజైన్ వేస్తున్నాను అనేది మీకు చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అనమాట. ఓకేనా? ఈరోజు వీడియో కూడా ఏమైందో చూసి మిడిల్లో ఏమన్నా లైవ్లో ఏమన్నా ఇంట్రెస్టింగ్గా జరిగితే నేను మళ్ళీ మీకు చెప్తాను. ఓకేనా? Thank you అండి.